హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ కూరను పాలు పోసి వండడం ఎలాగో చూద్దాం. ముందుగా ములక్కాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. పాలు పోసి వండడం వల్ల ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు గనక నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు 4-5 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకుని 2 గరిటెల వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. పోపు దినుసులు కూడా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి తిప్పి అందులోనే 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి తిప్పి మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక 10 నిమిషాలు వేగిన తర్వాత అందులోనే కాస్త కరివేపాకు కూడా వేసి ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. కరివేపాకు కూడా వేసి మూత పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆగి మూత తీసి ఉల్లిపాయ ముక్కలను ఒక్కోసారి తిప్పుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మూత తీసి అందులో మనం కడిగి పక్కన పెట్టుకున్న ములక్కాయ ముక్కలను వేయాలి. ఇప్పుడు అందులోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని తిప్పుకొని మూత పెట్టుకోవాలి. ములక్కాయ ముక్కలు వేసిన తర్వాత బాగా మగ్గనివ్వాలి. ములక్కాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత 1 టీ స్పూన్ కారం వేసుకుని తిప్పుకోవాలి. కారం వేసిన తర్వాత మూత తీసి ఇలా నూనె పైకి తేలే వరకు మగ్గించుకున్న తర్వాత చిన్న గ్లాసుతో 1.5 గ్లాసు పాలు పోసుకొని బాగా తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని చాలకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇలా పాలు పోసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు పాలన్నీ బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా పాలన్నీ దగ్గరగా అయిన తర్వాత ఒకసారి మూత తీసుకుని ములక్కాయ ముక్క ఉడికిందా లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.